సారీ సారీ అండి సారీ టు ఇంటరప్ట్ ద ఫ్లో సారీ అమ్మ అంటే మనందరికీ దేవుడితో సమానం అర్జున్ పై జయంతిలో నా అమ్మగా చేసిన మా అమ్మ నా తర్వాత మాట్లాడాలి ఆవిడకి నేను ఇచ్చే గౌరవం ఇది మనందరం ఇవ్వాల్సిన గౌరవం సారీ అండి టు ప్రోగ్రామ్ ఓకే ముందుగా మా మీడియా మిత్రులకు చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నేను ఇక్కడ ఉండటానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు టీజర్ ఎలా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ కర్తవ్యం సినిమా మనందరికీ గుర్తుందండి నో అది అప్పట్లో అమ్మ చేసిన స్టంట్స్ కానీ ఆ ఎమోషన్ కానీ ఇట్ వాస్ లైక్ నెవర్ అన్ఫర్గటబుల్ ఫిల్మ్ సో ప్రదీప్ కథ చెప్పినప్పుడు అమ్మ క్యారెక్టర్ వైజయంతి అని చెప్తుంటే ఒక కర్తవ్యంలో వైజయంతి క్యారెక్టర్కి కొడుకు పుడితే ఎలా ఉంటుంది ఏం జరుగుతాయి ఈవెంట్స్ అనేదే ఈ సినిమా సో చెప్పినప్పుడు ప్రదీప్ ఒకటే అడిగాను ప్రదీప్ అమ్మ ఒప్పుకుంటారు ఆ సినిమాని సార్ తెలియదు అన్నారు ఒకటి చెప్తాను ప్రదీప్ అమ్మ కానీ ఈ సినిమా ఒప్పుకోకపోతే మనం చేయడం కరెక్ట్ కాదేమో ఈ సినిమాకి బిగ్గెస్ట్ పిల్లర్ మా అమ్మ నిజంగా చెప్తున్నాను మన మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ వయసులో కూడా మీరు స్టంట్స్ చూసారండి అద్భుతం ఐక్యూనో డూప్ లేకోకుండా అంత బాగా చేశారు సో అమ్మ థ్యాంక్స్ అ థ్యాంక్స్ అలాట్ ఫర్ ఎవ్రీథింగ్ ఈ సినిమాలో పృథ్వీ గారు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేశారు ఆయన ఒకే ఒక విషయం చెప్పేవారండి షూటింగ్ డే వన్ అంటే కథ విన్న తర్వాత డే వన్ నుంచి ఒకే ఒక విషయం చెప్పేవారు కళ్యాణ్ గారు యానిమల్ సినిమా నాకు ఎంత పేరు తెచ్చిందో హిందీ హిందీ బెల్ట్లో నార్త్ ఇండియా అంతా నాకు ఎంత గుర్తింపు తెచ్చిందో తెలుగులో నాకు ఈ సినిమా అంత గుర్తింపు తెస్తుంది అని చెప్పారు ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే దాకా ఆయన అదే మాట మీద ఉన్నారు ఈ సినిమాకి డబ్బింగ్ కూడా చెప్పారు సో కొంచెం దానికి నేను టార్చర్ పెట్టాను ఆయన్ని మీరు తప్పితే వేరే వాళ్ళు చెప్పకూడదు నాకు మీరే డబ్బింగ్ చెప్పాలని కొంచెం టార్చర్ పెట్టాను బట్ థ్యాంక్స్ అలాట్ సార్ మా ప్రొడ్యూసర్స్ గురించి ఏం చెప్పాలి నేను ఇది నా సొంత బ్యానర్ వీళ్ళు నా మనుషులు నా సొంత బ్యానర్ ఇది సో ఏ రోజు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి లైక్ ఏమన్నా ఒక ఎక్స్ట్రా డే కావాలి ఫైట్కి సార్ వచ్చి సార్ ఒక ఎక్స్ట్రా డే పడుతుంది ఏమంటారు సార్ చదివద్దాం సార్ సినిమా బ్రహ్మాండంగా రావాలి అదే ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో చేయడం జరిగింది సో థ్యాంక్స్ అలాట్ అండి ఇద్దరికి అశోక్ గారికి సునీల్ గారికి అండ్ శ్రీకాంత్ విసా ఈ సినిమా ఒక విషయం చెప్తారండి మీకు అతను ఒకటే సినిమా గుర్తుందా కదా ఇరవై సంవత్సరాలు అయిపోయింది గుర్తుంది కదా ఈ సినిమా కూడా నెక్స్ట్ ఇరవై సంవత్సరాలు గుర్తుంటుంది మీకు అందరికీ గుర్తుండే సినిమా సో థ్యాంక్స్ లాట్ ఫర్ ద సీన్స్ అండ్ అట్ ద సేమ్ టైం ప్రదీప్ అసలు టార్చర్ మామూలుగా పెట్టలేదు ఏమనంటే అందరూ నాకు నేను అడిగింది చేశారన్నారు వాళ్ళు అడిగింది చేసేదాకా వాళ్ళని టార్చర్ పెడుతూనే ఉన్నాడు ప్రదీప్ అండ్ ప్రదీప్ విల్ బికమ్ అ వెరీ బిగ్ కమర్షియల్ డైరెక్టర్ ఆఫ్ ది దిస్ఈస్ ఫై అండ్ ఒక విషయం చెప్తా అండి సినిమా గురించి మనకి ప్రాణం పోయటం కోసం వాళ్ళ ప్రాణాలు పోయేంత వరకు వెళ్ళి ఓ బిడ్డకి జన్మనిస్తుంది తల్లి అలాంటి తల్లిని అలాంటి స్త్రీమూర్తుల్ని కాపాడుకోవడం మన బాధ్యత ఆ బాధ్యత కోసం మనం ఎంత త్యాగం చేసినా సరిపోదు అదే అర్జున్ సన్న జయంతి జై ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్ జై హరికృష్ణ సార్ థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ రామ్ గారు యాక్చువల్లీ బింబిసారా లాంటి ఫెరో క్యారెక్టర్ చేసిన తర్వాత అమ్మకి పెద్దపీట వేస్తూ మీరు అర్జున్ విశ్వనాథ్గా ఈ సినిమాలో కనిపించడం అనేది టు బి చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అంటే స్టోరీ అండి సి ఫిల్మ్ అనేది మీరు టీజర్ చూస్తే టీజర్లో మీకు సినిమా అర్థమైపోతుంది మేమేం దాచుకోవట్లేదు ఆర్ రెడీ అండ్ వి వాంట్ ద ఆడియన్స్ టు బి ప్రిపేర్ ఆడియన్స్ హ్యావ్ కమ్ టు లెవెల్ ఒక లెవెల్కి ఎలా వచ్చేసారంటే ఆడియన్స్ సిన్సియర్గా మన ఒక కథ చెప్తుంటే వాళ్ళు అంతే సిన్సియర్గా మనకి ఆ లవ్ ఇస్తున్నారు సో ఈ ఫిల్మ్లో చాలా సిన్సియారిటీ ఉందండి చాలా ఎమోషన్ ఉంది చాలా సిన్సియారిటీ ఉంది చాలా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి సో దట్ ఈస్ వాట్ మేడ్ మీ యాక్సెప్ట్ దిస్ ఫిల్మ్ వావ్ అండ్ మేము టీజర్లో కొన్ని విజువల్స్ అది చూసినప్పుడే అర్థమవుతుంది మదర్తో మీరు షేర్ చేసుకునే బాండింగ్ కానీ సీన్స్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి అని చెప్పి సో ఎప్పుడైనా విజయశాంతి మ్యామ్తో కలిసి యాక్ట్ చేస్తున్న ఆ మూమెంట్స్లో రియల్ లైఫ్లో అమ్మతో స్పెండ్ చేసిన టైం కానీ ఆ మూమెంట్స్ కానీ గుర్తు రావడం అలా ఎప్పుడైనా జరిగింది ఆ మ్యాజికల్ మూమెంట్స్ నాకు ఎందుకు నాకు విజయశాంతి గారు అంటే నాకు చాలా ఇష్టమైన మనిషి అండి అంటే చిన్నప్పుడు సూర్య ఐపిఎస్ అనే సినిమా షూటింగ్కి వెళ్ళడం జరిగిందండి బికాస్ బీయింగ్ నందమూరి వంశంలో పుట్టేందుకు అదృష్టం అది ఐ గాట్ ఛాన్స్ టు గో అండ్ మీటర్ అంటే అప్పట్లో షూ సో స్వీట్ అంటే ఎంత స్వీట్గా సొంత బిడ్డలా చూసుకొని లైక్ కూర్చోబెట్టి లైక్ నాకు నాకు ఆరో భోజనం పెట్టడం కానీ సర్వ్ చేయడం నాకు చాలా ఇష్టం అని చెప్పి ఐస్ క్రీమ్ ఇప్పించారు గుర్తుందో లేదు మీకు సో తీపి మూమెంట్స్ అండ్ మా బాబాయ్ కాంబినేషన్ అయితే చెప్పాల్సిన అవసరం వన్ ఆఫ్ ద బెస్ట్ కాంబినేషన్ సో తెలియకోకుండా ఐ ఆల్వేస్ ఐ హ్యాడ్ ఫస్ట్ ఆవిడ కలిసినప్పుడు అంటే చాలా సంవత్సరాల తర్వాత పూజా సర్మిలో కలిసినప్పుడే తెలీదు ఇట్ ఇట్ ఇస్ కనెక్షన్ దానికి ఏమీ లేదు బట్ యాక్ట్ చేసినప్పుడు యూ కెన్ ఫైండ్ వన్ థింగ్ ఫర్ షూర్ ఇన్ దిస్ ఫిలిం సిన్సియర్గా ఉంటాం ఆవిడ సిన్సియర్ మదర్ నేను ఒక సిన్సియర్ కొడుకు ఒక తల్లి ఒక బిడ్డ వాళ్ళ మధ్య ఎంత ప్రేమ ఉంటుందో అంతే సిన్సియర్గా ఈ సినిమా ఉంటుంది సో ఆన్ దిస్ నోట్ యాక్చువల్ గా మేడం మాట్లాడే ముందు మేము టీజర్ లోని ఒక సీన్ రీక్రియేట్ చేయాలనుకుంటున్నాము ఒకసారి తీసుకురండి స్టేజ్ పైకి సేమ్ మీరు టీజర్ లాగే అలాగే చేత్తో పట్టుకుని మ్యామ్ ఒక్కసారి ముందుకు రండి ప్లీజ్ కమాబడి డైరెక్టర్ గారు మైక్ యాక్షన్ చెప్పండి ఇదిగోండి రెడీ రెడీ మ్యామ్ రెడీ యాక్షన్